హలో అండి అందరికీ, ఈరోజు టమాటా నిలవ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాం. నేను కేజీ టమాటాలు తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసుకొని తుడుచుకొని ఫ్యాన్ కింద ఒక అరగంట ఆరబెట్టుకుందాం. ఇలా ఆరినప్పుడు మనం చిన్న చిన్నగా కట్ చేసుకున్న టమోటాలని స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ ఏం వేయకుండా టమోటాలు వేసుకుందాం. ఇలా ఆయిల్ ఏం వేయకుండానే మనం టమోటాలు వచ్చే వాటర్తోనే పచ్చడి అనేది కుక్ చేసుకుందాం. ఇలా మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు దాకా టమోటాలు అనేది కుక్ అయిపోవాలండి. ఇలా 5 నిమిషాలు అవ్వగానే మనం మూత తీసేసుకొని టమాటాలో వాటర్ అంతా ఇలా బయటకు వచ్చేంతసేపు ఉంచుకోవాలి. ఇలా మొత్తం నీట్గా కలపెట్టుకోవాలండి. చూసారా, 70% మనకి టమాటా అనేది మగ్గిపోయింది. నేను కేజీ టమోటాలకి 100 గ్రాములు చింతపండుని తీసుకున్నానండి. చింతపండు నీట్గా తొడము విత్తనాలు తీసుకొని పెట్టుకున్నాను. ఇలా 70% ఉడకగానే చింతపండు వేసుకున్నానండి. చింతపండు టమోటా మొత్తం కలిసిపోయేటట్టు కలుపుకుందాం. ఇలా టమోటాలో నుంచి వాటర్ అనేది ఇంకిపోయేదాకా ఉంచుకుందామండి. చింతపండు టమోటా రెండు బాగా కుక్ అయిపోయినాయండి. ఇలా వాటర్ ఏం లేకుండా అంతా ఇంకిపోయేదాకా ఉంచుకుందాం. చూసారా, ఒక్క చుక్క వాటర్ లేకుండానే అన్నీ ఇంకిపోయినాయి. అప్పుడు మనం దీంట్లో ఒక చిటికెడు పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకొని ఒక 5 నిమిషాలు ఉంచుకుందాం. పసుపు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. సిమ్లో పెట్టుకొని మనం వేయించుకుందాం. ఇలా 5 నిమిషాలు అయిపోగానే మనం కడాయి అనేది తిప్పుకొని కేజీ టమోటాలకి 100 గ్రాముల కారం తీసుకున్నానండి. దాని తర్వాత 100 గ్రాముల కారం, 100 గ్రాముల సాల్ట్ నేను తీసుకున్నాను. కేజీ టమోటాలకి 100 గ్రాముల కారం పట్టిద్ది, 100 గ్రాముల సాల్ట్ పట్టిద్దండి. దాని తర్వాత దోరగా వేయించుకున్న మెంతుపిండి ఆ స్పూన్ వేసుకున్నాను. దాని తర్వాత ఆవు పిండి కూడా ఒక స్పూన్ అనేది నేను వేసుకున్నానండి. ఇది లైట్గా దోరగా వేయించుకొని మిక్సీ పడితే చాలు. ఈ మొత్తం నీట్గా కలుపుకుందామండి, అంతా కలిసిపోయేదాకా. కలుపుకున్న తర్వాత మనం చల్లగైనప్పుడు మిక్సీ జార్లో పట్టేసుకోవాలండి. టమాటా పచ్చడి చాలా రోజులు నిలువ ఉండాలంటే సాల్ట్, కారం అంతా కొలతతో తీసుకుంటే గట్టిగా పచ్చడి అనేది మనకి ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని రోజులైనా నిల్వ ఉండిద్ది.
పచ్చడి మిక్సీ పట్టంగానే మనం పోపు తయారు చేసుకుందాం. పచ్చడికి కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువ పట్టిద్దండి. ఎందుకంటే మనం ఫస్ట్లో ఆయిల్ ఏం వేసుకోలేదు కాబట్టి తాలింపులో ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగానే పట్టిద్ది. ఆయిల్ హీటెక్కగానే పోపు దినుసులను వేసుకొని ఎంచక్క దూర కలర్లో వచ్చేదాకా వేయించుకుందామంటే. మనం మిక్సీ జార్లో పచ్చడి పట్టేసుకున్నాం కదా, ఇప్పుడు తాలింపు దినుసులు వేసుకుందాము. పచ్చడి చాలా రోజులు నిల్వ ఉండాలంటే చెప్పాను కదండి, కారం, సాల్ట్, చింతపండు మూడు గట్టిగా కొలతతో తీసుకుంటే పచ్చడి అనేది బాగా కొన్ని రోజులు అనేది మనకి నిల్వ ఉండిద్ది. టేస్ట్లో కానీ ఎలాంటి మార్పు ఉండదండి. అందుకే కేజీ పచ్చడికి 100 గ్రాములు కారం, 100 గ్రాములు సాల్ట్, 100 గ్రాములు చింతపండు నేను తీసుకున్నానండి. ఎంచక్క పచ్చడి రెడీ అయిపోయింది.